బీజేపీని కూడా ఎండగట్టాలి. మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఇవ్వాలి, మూసీకి ఇయ్యలే, అదేవిధంగా పాలమూరుకి ఇయ్యలే. కనుక దీని మీద కూడా వాళ్ళ మీద మనం తప్పనిసరిగా యుద్ధం చేయాలి. వారు పార్లమెంట్ రాజ్యసభలో ఏమన్నారు తెలుసా? వారికి ఫ్యామిలీ ముఖ్యమట. అంటే కాంగ్రెస్ కు ఫ్యామిలీ, ఈయన నేషన్ ఫస్ట్ అంటున్నాడు. ఇంకోటి ఏమన్నాడు? సబ్కా సాత్. కాంగ్రెస్ కు అర్థమైతే లేదట. అంబేద్కర్ ను వ్యతిరేకించాము, అంబేద్కర్ కు అవమానం చేసినాం అంటున్నాడు. నరేంద్ర మోడీ, అమిత్ షా ఏమన్నాడు రాజ్యసభలో? బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి రాజ్యాంగం రాస్తే ఆయనను అవమానపరిచిండా లేదా? ఆయన పేరు ఇదొక ఫోకస్ అయిపోతుంది, ఇదొక సిస్టమ్ అయిపోతుంది, మజాక్ అయిపోతుంది. దేవుణ్ణన్న పూజ చేస్తే స్వర్గానికి పోతారని చెప్పినటువంటి మీద ఇప్పటి వరకు అపాలజీ చెప్పాడు, దాని గురించి మాట్లాడు. అదే విధంగా మోహన్ భగవత్ ఏమంటున్నాడు? స్వాతంత్రం ఎవరు తెచ్చిండ్రు? స్వాతంత్ర సమరయోధులు షహీద్ భగత్ సింగ్ లాంటి వాళ్ళు ఎంతో మంది ఉరికి ప్రాణాలు అర్పించారు, జైళ్ళ పాలైనరు. వాళ్ళని మర్చిపోయిన స్వాతంత్ర సమరయోధులను అవమానపరిచేందుకు అయోధ్యలో గుడి కట్టిన తర్వాతే నిజమైన స్వాతంత్రం వచ్చింది. ఈ రెండు పాయింట్లు కూడా మనం జిల్లాలలో అభివృద్ధితో పాటు బీజేపీని కూడా ఎండగట్టాలి. అంటే వాళ్ళకు ఆలోచన లేదు, రిజర్వేషన్ ఇవ్వాలనేది లేదు, కేవలం హిందూ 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 పేర్ల మీదనే ఓట్లు తీసుకోవాలని చూస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా ఒకే కుటుంబం అంటున్నాం, అనంతగానే నీకు ఆలోచన ఉండాలి. ఆ కుటుంబం త్యాగం చేసింది, నరేంద్ర మోడీ తల్లి త్యాగం చేసింది, కొడుకు త్యాగం చేశాడు. ఈ మాటలు కూడా మనం ప్రజల్లో చెప్పాలి. అది కాదు, మనం చేసినటువంటి ఐఐటి ఐఐఎంలో All India OBC parliament committee separate చేసింది. అగ్రకులాల్లో పుట్టిన బడుగు బలహీన వర్గాలకు ఆలోచన చేసే ఇందిరాగాంధీ కుటుంబాన్ని కూడా అవమానపరుస్తున్నారు. అటు అంబేద్కర్ ను అవమానపరుస్తున్నారు, ఇక్కడ స్వాతంత్రాన్ని అవమానపరుస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా as a OBC parliament committee convener గా తప్పనిసరిగా ఎండగట్టాలి. ఇక్కడ ఏమేమి అభివృద్ధి చేస్తున్నాం, ఏమేమి చేయబోతున్నాం, 6 డిక్లరేషన్ కూడా చేయబోతున్నాం, అన్ని కూడా. దాంతో పాటు బీజేపీ మీద కూడా మనం తప్పనిసరిగా యుద్ధం చేయకపోతే, అదే ఆంధ్రలో మాత్రం మేము అన్ని ఇచ్చినాం. ఎవరైతే నీకు అనుకూలం ఉన్నారో, ఏది బీజేపీ పార్టీకి అనుకూలమైనటువంటి వారికి నువ్వు న్యాయం చేస్తావు. ఎవరైతే ప్రజలు ఎన్నుకోబడినటువంటి telanganaకు అన్యాయం చేస్తున్నారు, ఇది కూడా మనం ఎక్స్పోజ్ చేయాలని కోరుతున్నా.
Subscribe us and press the bell icon for more interesting updates.